ఓ రోజు ఇలాగే షాపూర్ వెళ్తున్నాం. సరిగ్గా అప్పుడు స్కూల్ వదిలారు. చిన్నపిల్లలు ఆ స్కూల్ బ్యాగ్స్ మోసుకుంటా తిరిగి వస్తున్నారు. చిన్నకాలం నుంచి కొంతమంది తల్లులు పిల్లలకి ఎదురే వెళ్తున్నారు. ఓ చిన్న పిల్లోడు, నాకు తెలిసి ఒకటో తరగతి లోపే, ఆ ఒకటో తరగతి చదివే పిల్లోడు పుస్తకాలు ఉన్నాయి చూసారా ఎంత, ఆడా బ్యాగు మొయ్యలేక పాతకాలపు ముసలోడు వంగిపోయినట్టు వంగిపోయాడు. మొత్తానికి ఆ బ్యాగ్ తాడు ఇటు తగిలించుకొని వాడు ఇట్లా నడుచుకుంటా వస్తున్నాడు. అటు నుంచి వాళ్ళ అమ్మ వస్తుంది. వాళ్ళ అమ్మని చూడటంతో ఆడు ముఖం వంద చూసారా, థౌజండ్ వాట్స్ బల్బు వెలిగినట్టు వెలుగుతుంది. ఎప్పుడైతే వాళ్ళ అమ్మని చూసి మమ్మీ అన్నాడో ఆ తల్లి పరిగెత్తుకుంటా రానే వచ్చింది. వాడి మెడ మీద ఉన్న బ్యాగ్ తీసుకుంది, ఆమె నడు ఆమె మెడక తగిలించుకుంది. ఎప్పుడైతే అమ్మకి బ్యాగ్ ఇచ్చాడో ఈడేం చేస్తున్నాడు తెలుసా? డ్యాన్స్ చేస్తున్నాడు. బిడ్డ, ఆ తల్లి కొడుకుని ఎదుర్కోవటానికి ఎలా వచ్చిందో, ఈ పునరుత్థానపు వేళ నీ తండ్రి కంటే శ్రేష్ఠుడు, నీ తల్లి కంటే శ్రేష్ఠుడు. ఏ భారంతో వచ్చావో నీ ఎదుటికొచ్చి ప్రభు నిలవబడ్డాడు. ఏ కలవరంతో, ఏ కన్నీళ్లతో, ఏ దుఃఖంతో, ఏ మనోవేదనతో ఈరోజు దేవుని సన్నిధికి వచ్చావో ఆ తల్లి కొడుకు ఎదురుగా వెళ్ళినట్లుగా పరలోకపు తండ్రి నీ ఎదుటికొచ్చి అంటాడు, బిడ్డ నీ భారం నాకివ్వు, నీ బరువు నాకివ్వు, నీ గుండెల్లో ఉన్న బాధ నాకివ్వు, నీ బరువు నేను మోస్తా, నీ చింత నేను మోస్తా, నీ బ్రతుకు కాలమంతా నిశ్చింతగా బ్రతికే జీవితాన్ని వరంగా దేవుడు అనుగ్రహించునుగాక. గుండెల్లో ఏ బాధ ఉన్నా, యేసయ్యా నా బాధ నీ పాదాల దగ్గర దించుతున్నానయ్యా, నీ పాద సన్నిధిలో దించుతున్నానయ్యా, నా కొడుకును గూర్చిన బాధ నా గుండెల్లో ఇది ఉందయ్యా, వాడేదో గొప్ప ప్రయోజకుడు అవుతాడు అనుకుంటే కళ్ళ ముందు ఇట్లా అయిపోతున్నాడయ్యా, అయ్యా వాడిని గూర్చిన బాధ నీ పాద సన్నిధిలో పెడుతున్నాను. దేవుని సన్నిధిలో ఏడో నా కుమార్తె ఏదో గొప్ప ప్రయోజకురాలు అవుతుంది అనుకున్నానయ్యా, ఏంటో నా బిడ్డ వే ఆఫ్ డ్రెస్సింగ్ స్టైల్, నా కుమార్తె ఎక్కడో తేడా కనపడుతుంది అయ్యా, అయ్యా నా కుమార్తెను డాక్టర్మని చేయకపోయినా, ఇంజనీర్ని చేయకపోయినా ఒక అయ్య చేతిలో పెట్టే వరకు పవిత్రురాలైన కన్యకగా నా కుమార్తెను కాపాడాలయ్యా, అయ్యా అయ్యా నా కుమార్తెను కాపాడయ్యని. ఒకవేళ కూతురును కూర్చున్న భారం నీ గుండెల్లో ఉన్నా, నీ పరమ యజమానిగా పిలువబడుతున్న యేసుక్రీస్తు నీ గుండెల్లో ఉన్న బరువును దించాలంటే వెనువెంటనే దేవుని సన్నిధిలో మోకరించు. వన్స్ ఒక విషయం కొరకు నువ్వు ప్రార్థన చేసావా, ఆ విషయం నిమిత్తం మరి అన్నడూ చింతించకుండా, నా కొరకు చింతించే దేవుడు నాకుండగా, నా పక్షాన చింతించే దేవుడు నాకుండగా నేనెందుకు చింతించాలని నీ చింత యావత్తు ఆయన మీద వేయుదువుగాక.